అలా మన శుభ్రంగా కట్ చేసుకొని అలా నీట్గా రెండు ముక్కలు, అంటే ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేసిన హ్యాండ్ ఉంది కదా, అది దాని మధ్యలో పైన పెట్టుకొని, అంటే మంచి వైపు కింద పెట్టుకొని చెడు వైపు పైకి పెట్టుకొని అలా జాయింట్ చేసుకోవాలి రెండు హ్యాండ్స్ కూడాను నీట్గా పర్ఫెక్ట్గా. చూడండి అలా. ఎందుకంటే అలా జాయింట్ చేసి మనం ఉంచుకున్నాం అనుకోండి, మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. నాకు ఎంతవరకు అవసరం అంతవరకు ఆ క్లాత్ అనేది అటాచ్ చేసేసాను. అలా చూసారా? ఇప్పుడు చూడండి మీకు హ్యాండ్ చూపిస్తాను, అలా వస్తుంది అనమాట. ఎందుకంటే కిందని లేయర్ తక్కువ చేసాం కాబట్టి పైన లేయర్ ఎక్కువ పెట్టాం కాబట్టి లుక్ వేర్ బాగుంటుంది అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మోటివేషన్ వీడియో. మీరు ఈ వీడియోని స్కిప్ చేశారంటే మంచి మంచి టిప్స్ అయితే మిస్ అయిపోతారు, తర్వాత మీ ఇష్టం. అలా అనమాట. చుట్టూ అలా జాయింట్ చేసుకుంటూ రావాలి నీట్గా. అది ఇంకో హ్యాండ్, అదే దానికి మనం హ్యాండ్స్ అన్ని అలా స్టిచ్ చేసుకొని దానికి ఇప్పుడు ఆ రెండు జాయింట్ చేశాను కదా, అలాగే హ్యాండ్, ఆ హ్యాండ్ కూడా స్టిచ్ చేసేయాలి. అవి క్రాస్గా కట్ చేయాలన్నమాట. మరి మనం మామూలు హ్యాండ్కి లెంత్ తీసినట్టు తీయకూడదు. చివరికి వచ్చేసరికి చాలా సూదిగా ఉండేటట్టు తీసుకోవాలి. అప్పుడు మనకి ఈ టైప్ ఆఫ్ హ్యాండ్స్కి ఫిట్ అవుతుంది అనమాట, బాగుంటుంది. అంటే మనకి ముడతలు రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా హ్యాండ్ వచ్చేస్తుంది దానికోసం. ఓకేనా? అలా ఇప్పుడు మళ్ళీ మధ్యలో కాటు పెట్టుకొని చక్కగా డీసో కాటు ఏది మీకు నచ్చితే అది పెట్టుకొని అలా చక్కగా సెంటర్ పాయింట్ పెట్టేసి చక్కగా స్టిచ్ చేసేసండి.
అలా నీట్గా స్టిచ్ చేసి ఇప్పుడు మళ్ళీ అలాగే బాడీకి కూడా సెంటర్ పాయింట్ నుంచి అలా పెట్టేసి నీట్గా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేయాలి. హ్యాండ్ అన్ని జాయింట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్తో బాగుంటుంది అనమాట. అంటే లైనింగ్ పార్ట్ ఉంది కదా, అది మంచి వైపు పెట్టి చెడు వైపు అనేది స్టిచ్ చేయాలన్నమాట. అలా చూడండి, ఇప్పుడు హ్యాండ్ ఇవ్వండి ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు బాడీ అదే బాటమ్ పార్ట్లు జాయింట్ చేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో ఒక 2 రోజుల ముందు 3 రోజుల ముందు తీస్తాను కాబట్టి కొంచెం మధ్య మధ్యలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను అనమాట. చూడండి, నాకు ఈ మధ్య టెన్షన్లు ఎక్కువైపోయి మైండ్ సరిగ్గా పని చేయట్లే. అసలు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ సూపర్ ఉంటుంది, కానీ నేను కటింగ్ వీడియో తీయలేదండి. కటింగ్ వీడియో తీసాను, తీయలేదు, ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే తీసాను. ఎందుకంటే కటింగ్ వీడియో చాలా పెట్టాను నేను, అందుకని చెప్పేసి. ఎవరిదైనా ఒకే మెథడ్లో ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ వచ్చేసరికి హ్యాండ్స్ కటింగ్ కానీ ఇలాంటివి మారుతాయి, కానీ బాడీ మెజర్మెంట్స్ అయితే సేమ్ ఉంటాయి. నెక్స్ మారుతాయి ఇట్లా. ఇప్పుడు మనకి జాయింట్లు చేయాలి కదా, పైన మనకి అంబ్రెల్లా హ్యాండ్కి, మా అంబ్రెల్లా డ్రెస్కి అయితే అవి జాయింట్ చేసుకుంటున్నాను నీట్గా. ఆ రెండు పార్ట్లు జాయింట్ చేసేది చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నాకు సపోర్ట్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్ ద్వారా ముందుగా నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుందని మీరే చూడొచ్చు. ఓకేనా? అలాగా మీకు యూజ్ కూడా అవుతుంది అనమాట. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు ఈజీ మెథడ్లో స్టిచ్ చేసుకోవచ్చు. మీరు వీడియో స్కిప్ చేశారనుకోండి, మీకు తప్పులు దొరుకుతాయి. అప్పుడు మీరు ఏమైనా కుట్టాలనుకున్నా మీకు అర్థం అవ్వదు అనమాట. ఓకేనా? ఒకవేళ మీకు అర్థంగా అర్థం అవ్వకపోతే 2 సార్లు రివైండ్ చేసుకొని చూడండి. నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను. అలా అలా స్టిచ్ చేసేసి ఇప్పుడు బాడీ పార్ట్కి జాయింట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ పార్ట్ ముందుగా జాయింట్ చేసేయాలి కరెక్ట్గా. మనకి ఏమైనా ఎక్స్ట్రా వస్తే కొంచెం చివరికంటూ వదిలిపెట్టేసేయండి. ఒకవేళ ఎందుకంటే అంబ్రెల్లాదంటే కొంచెం కటింగ్ కరవ మధ్యలో మడతపడినా ఏం చేసినా మనకి కొంచెం ఒక పీస్ ఎక్స్ట్రా ఉంది, కానీ నాకైతే ఎక్కువ ఏం రాలేదు. అలానే పాలిస్టర్ లైనింగ్ కూడా దానికి అటాచ్ చేసేయాలి. అలా నేనైతే దీనికి లోడింగ్ చేయట్లేదండి, ఎందుకంటే మనం అంబ్రెల్లా హ్యాండ్కి జాయింట్లు వేస్తాం కాబట్టి అలా లోడింగ్ చేస్తే ఒక స్టిచ్ అనేది పైకి కనపడుతుంది, అందుకని చెప్పి నేను లోడింగ్ చేయట్లే. అలా ఏంటంటే మళ్ళీ మనం కుట్టినాక వాళ్ళు అడుగుతారనమాట మనల్ని, అందుకని అంబ్రెల్లా హ్యాండ్కి లోడింగ్ చేయకుండా మామూలుగా పెట్టేశాను అనమాట అంబ్రెల్లా డ్రెస్కి. అలా జాయింట్ చేశాక చూడండి ఇప్పుడు అక్కడ మనకి కింద బాటమ్ పార్ట్ నుంచి కింద ఇంచులు డౌన్ చేసి లైనింగ్ పార్ట్లో అటు ఇటు వదిలిపెట్టేసి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా ఇప్పుడు హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి చూడండి, అలా హ్యాండ్ మొత్తం లైనింగ్ని ఇలా లోపల ఫోల్డ్, క్లాత్ లోపల ఫోల్డ్ చేసి దీన్ని ముందుగా మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. నేను దగ్గర దగ్గరగా 6 ఇంచెస్ దగ్గర దగ్గర పెట్టుకున్నాను అనమాట హ్యాండ్ లూజు. ఎందుకంటే అలా అది డ్రెస్సులు ఇవ్వలేదు, నేను అంచనాన్ని మాత్రమే కుడుతున్నాను. అలా పొడుగు ఒకటి నాకు 52 పొడుగు ఇచ్చారు, అదొక్కటే. సోలర్ కానీ ఇంకేది నేను స్టిచ్చింగ్లోకి తీసుకోలేదు. అలా అమ్మ పొడుగిచ్చి తను నాకు స్టిచ్ చేయమని చెప్పింది. మా అమ్మాయిలు నాలాగే ఉంటారని చెప్పి. ఒక అమ్మాయి నాకంటే హైట్ ఉంటుందంటే తనకి 4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. అలా ఓకేనా. ఇప్పుడు 6 ఇంచులు కాడ పెట్టేసి నీట్గా అలా రబ్ చేసుకుంటూ కరెక్ట్గా బాడీ కొలత ఎంత ఉందో చూసుకొని దానికి మెజర్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. నేనైతే దగ్గర దగ్గరగా 19 ఇంచ్ అంటే 19 ఇంచులు పెడుతున్నాను అనమాట చెస్ట్ లూజ్ మొత్తానికి. ఓకేనా. హిప్ లూజ్ వచ్చేసరికి 15 ఇంచులు పెడుతున్నాను.
అంటే నాకు కింద 3 ఇంచీలు పైన 3 ఇంచీలు ఖర్చు పెట్టాను కదా, అదే మెథడ్లో ఆ ఖర్చుకి నేను అంటే 2.5 ఇంచి, అంటే నెక్స్ట్ టైం మొత్తం తీసుకున్నాను కదా, అందుకే 2.5 ఇంచి హాఫ్ ఇంచి తగ్గిద్ది అనమాట. అలా స్టిచ్ చేసింది. అక్కడ లూజ్ కుట్టు పెట్టుకోండి హ్యాండ్ దగ్గర, ఎందుకంటే జిగ్జాగ్ చేయాలి కాబట్టి.